అందరికీ నమస్కారం welcome to Venkat car Bazaar మన ఆఫీస్ హైదరాబాద్లో ఉంటుందండి ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో వస్తుంది డిపో దాటగానే మేడిపల్లి మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయండి పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి one thirty one pillar near by మన ఆఫీస్ ఉంటుంది కింద నెంబర్లు ఇస్తా అంటే ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి వెంటనే లొకేషన్ షేర్ చేస్తా గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి క్లియర్ మ్యాప్ దాంట్లో చూపించేసి ఉంటుంది ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మన దగ్గర ఉన్న అన్ని కార్లు ఒకసారి చూసుకుందాం ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయండి కార్స్ ప్లస్ ఈ రోజు సాయంత్రం కల్లా రేపు మార్నింగ్ కల్లా ఇంకా కార్లు కూడా రాబోతున్నాయి ఈ రోజు కానీ రేపు కానీ డైరెక్ట్ వచ్చి ఆఫీస్లో వెహికల్ చెక్ చేసుకోవచ్చు మన ఆఫీస్లో ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీ ప్లస్ వస్తాయండి సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ అలా వస్తుంది ఒక్కొక్క కారు వీడియో చూసుకుందాం డైరెక్ట్ కార్లోకి వెళ్ళిపోదాం ఈ కార్ చూసుకుందాం మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పన్నెండు model diesel variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి ఒక లక్ష యాభై వేలు తిరిగింది one lakh fifty thousand driven మాత్రమే వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు టూ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్ కానీ దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి మారుతి Swift ZDI top end vehicle రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది డీజిల్ వేరియంట్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి రెండు లక్షలు తిరిగిందండి two lakhs driven total showroom track and single owner vehicle vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది కార్ అయితే నీట్ కండిషన్లో ఉంది కారు నెక్స్ట్ వెహికల్ ఈ కార్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదిహేడు model diesel variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి ఒక లక్ష నలభై వేలు తిరిగింది one lakh forty thousand driven total showroom track and single owner vehicle vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు ఫోర్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ గా దీనిలో రేట్ తగ్గిస్తా అన్నారు ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు వందకి వంద శాతం సీల్ టైర్లు వేసి ఇచ్చారు నెక్స్ట్ వెహికల్ ఈ కార్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది సెవెంటీ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే వెహికల్ యొక్క ధర మూడు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు త్రీ లాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు దీంట్లో కూడా రేట్ తగ్గిస్తా అన్నారు కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది నేను డైరెక్ట్ అండ్ ఓనర్తో మాట్లాడతా రేట్ ఎంతవరకు వీలైతే రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Maruti Vitara Brezza ZDI plus top end vehicle అని రెండు వేల పంతొమ్మిది model diesel variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని సింగిల్ ఓనర్ వెహికల్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు సెవెన్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా స్లైట్లీ రేట్ కూడా తగ్గిస్తా అన్నారు ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి Maruti Vitara Brezza ZXi plus top end vehicle రెండు వేల ఇరవై రెండు model petrol variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది అంతే ఇరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి వెహికల్కి వచ్చే ఇన్సూరెన్స్ కూడా up to date full insurance ఉంది వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు ఎయిట్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు దీంట్లో కూడా స్లైట్లీ ఇంకొంచెం రేట్ కూడా తగ్గిస్తా అన్నారు ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది నీట్ కండిషన్ ఉంది car next vehicle vehicle Nissan Terrano XV top end vehicle రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది ఎనభై ఐదు వేలు మాత్రమే తిరిగింది వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారంటే దీంట్లో కూడా రేట్ తగ్గిస్తా అన్నారు కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ Tata Nexon X M two thousand eighteen model, రెండు వేల పద్దెనిమిది model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ సెవెన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. వెహికల్ అయితే నీట్ కండిషన్ ఉంది. నాలుగు టైర్లు కూడా మనకి సీల్ టైర్లు ఉన్నాయి. వందకి వంద శాతం సీల్ టైర్లు వేసి ఇచ్చారు. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే నీట్ కండిషన్లో కూడా ఉంది. Next vehicle vehicle Maruti Ertiga Z D I top end vehicle, రెండు వేల పదిహేను model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఏడు వేలు తిరిగింది. One lakh thirty seven thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా రేట్ తగ్గిస్తా అన్నారు. కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ వచ్చేసి Maruti Ertiga Z X I top end vehicle, రెండు వేల ఇరవై model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదివేలు తిరిగింది. One lakh ten thousand driven, total showroom track ఉందని, సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనిమిది లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఎయిట్ లాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ కార్ చూసుకుందాం. హుండై ఇయాన్ ఎరా, రెండు వేల పదహారు model, L P G cum petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ కార్ చూసుకుందాం. ఇది కూడా హుండై ఇయాన్, రెండు వేల పదిహేడు మోడల్, పెట్రోల్ కార్. ఇది పెట్రోల్ కార్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. కార్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs sixty five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ కూడా మంచి కండిషన్లో ఉంది కారు. నెక్స్ట్ కార్, ఈ వెహికల్ చూసుకుందాం. డాట్సన్ రెడిగో, రెండు వేల పద్దెనిమిది model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి single owner vehicle. Next vehicle, ఈ వెహికల్ చూసుకుందాం. నిసాన్ మైక్రా ఎక్స్వి, రెండు వేల పదకొండు model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ కార్ చూసుకుందామండి. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ, రెండు వేల పదకొండు model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. కేవలం వన్ లాక్ ఎయిటీ థౌసండ్. దీంట్లో కూడా ఇంకా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకుందాం. హుండై శాంట్రో స్పోర్ట్స్, రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సెవెంటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల పదివేలు. ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఇందులో కూడా బార్గెన్ చేస్తున్నారు. కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందామండి. మారుతి ఏ స్టార్, రెండు వేల పదకొండు model, automatic petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ వెహికల్కి వచ్చేసి టూ ఒరిజినల్ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం ఒక లక్ష తొంభై వేలు. వన్ లాక్ నైన్టీ థౌసండ్. దీంట్లో కూడా బార్గెన్ చేస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Mahindra K U V hundred K four రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం డెబ్బై వేలు మాత్రమే, సెవెంటీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి చాలా తక్కువ ధర ఉందండి, మూడు లక్షల ఇరవై వేలు, త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్. ఇంకా దీంట్లో కూడా ఇంకా కూడా రేట్ తగ్గిస్తాను. డైరెక్ట్ అంటే ఓనర్తో మాట్లాడతా, ఇంకా కూడా రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం. మహీంద్రా క్వాంటా సి సిక్స్ రెండు వేల పదమూడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. అది కూడా ఫిక్స్ అమౌంట్, దీంట్లో రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం. Mahindra T U V three hundred T eight series అండి, రెండు వేల పదిహేను model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్దెనిమిది వేలు తిరిగింది. One lakh eighteen thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కార్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకుందామండి. Eight seater vehicle Mahindra Marazzo M two two thousand nineteen model, రెండు వేల పంతొమ్మిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై వేలు మాత్రమే, నైంటీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track ఉంది వెహికల్కి. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇన్సూరెన్స్ కూడా up to date insurance value ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా, దీనిలో కూడా రేట్ తగ్గిస్తున్నారు. కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం అండి. Toyota Innova two point five V version eight seater vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి రెండు లక్షల పద్దెనిమిది వేలు తిరిగింది. Two lakhs eighteen thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి తొమ్మిది లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. నైన్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ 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 కూడా Toyota Innova two point five G X eight seater vehicle అండి. రెండు వేల పదిహేను model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఒక లక్ష యాభై రెండు వేలు తిరిగింది. One lakh fifty two thousand driven మాత్రమే. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. నైన్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా, దీనిలో కూడా రేట్ తగ్గిస్తున్నారు. కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ కారు చూసుకోవచ్చు. Tata Tiago X Z top end vehicle అంటే రెండు వేల పదిహేడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. నాలుగు టైర్లు మనకి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ప్లస్ నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం. Maruti S-Presso V X I plus top end vehicle అంటే రెండు వేల ఇరవై మూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ త్రీ థౌసండ్ డ్రైవర్ మాత్రం, ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం. Hyundai i ten sports రెండు వేల పదకొండు model two thousand eleven model petrol variant vehicle vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే అరవై ఆరు వేలు మాత్రమే దీని టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది and single owner vehicle vehicle యొక్క ధర వచ్చేసి కేవలం ఒక లక్ష తొంభై వేలు వన్ లాక్ నైంటీ థౌసండ్ దీనిలో కూడా బార్గెన్ చేసుకున్నారు డైరెక్ట్ అని ఓనర్తో మాట్లాడితే ఇంకా రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం మారుతి WagonR VXI two thousand eighteen model రెండు వేల పద్దెనిమిది model petrol variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి కేవలం పద్దెనిమిది వేలు మాత్రమే తిరిగింది two thousand eighteen model eighteen thousand driven మాత్రమే వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తా అన్నారు ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం Ford Figo Titanium two thousand eleven model రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది డీజిల్ వేరియంట్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నారు కేవలం వన్ లాక్ నైంటీ థౌసండ్ ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు డైరెక్ట్ అని ఓనర్తో మాట్లాడతా ఎంతవరకు లేదా రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా నెక్స్ట్ వెహికల్ వెహికల్ వచ్చేసి Hyundai i twenty Sports two thousand eleven fourteen model రెండు వేల పద్నాలుగు మోడల్ అంటే డీజిల్ వేరియంట్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది ఎయిటీ టూ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల పదివేలుగా చెప్తున్నారు త్రీ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేపిస్తాను నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం Toyota Etios Liva GD two thousand twelve model రెండు వేల పన్నెండు model diesel variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది one lakh thirty thousand driven vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల పదివేలుగా చెప్తున్నారు త్రీ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం Maruti Alto K ten two thousand twelve model రెండు వేల పన్నెండు model petrol variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి వన్ ల్యాక్ తిరిగింది లక్ష తిరిగిందంటే వెహికల్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్ అమౌంట్ కాదు దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు నెక్స్ట్ వెహికల్ తీసుకుందాం చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది పెట్రోల్ వేరియంట్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే తొంభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం Hyundai Grand i ten Sports two thousand nineteen model petrol variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది total showroom track and single owner vehicle vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు ఓనర్ వచ్చేసి ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారండి ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి నెక్స్ట్ వెహికల్ వెహికల్ వచ్చేసి Maruti Alto eight hundred two thousand fifteen model రెండు వేల పదిహేను model petrol variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది వెహికల్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు two lakhs forty five thousand చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు దీనిలో కూడా స్లైట్లీ రేట్ తగ్గిస్తున్నారు ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ చూసుకుందాం అండి టాటా మాంజా ఎలాన్ టాప్ ఎండ్ వెహికల్ రెండు వేల పన్నెండు model Quadrajet engine diesel variant vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ డ్రైవెన్ మాత్రమే తొంభై ఐదు వేలు మాత్రమే తిరిగింది వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు టూ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు డైరెక్ట్ అని ఓనర్తో మాట్లాడతా రేట్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తా next vehicle vehicle Maruti Swift Dzire VXI రెండు వేల ఇరవై model two thousand twenty model petrol variant vehicle వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ అంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్లో ఉంది కార్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం. Hyundai i twenty sports plus రెండు వేల ఇరవై మోడల్, టాప్ ఎండ్ వెహికల్ అంటే two thousand twenty model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ట్వంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. Total showroom track and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చే ఇన్సూరెన్స్ కూడా up to date, full insurance వాల్యూలో ఉంది. Next vehicle vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయింది. Diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హోండా అమేజ్ రెండు వేల పదహారు model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది vehicle. Ninety two thousand driven మాత్రమే వెహికల్ డ్రైవర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకుందాం. Volkswagen Vento Highline top end vehicle అంటే రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. Petrol variant vehicle, automatic vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఒక్క వేలు మాత్రమే, ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. డైరెక్ట్ అని ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకుందాం. Hyundai i twenty sports two thousand nineteen model, రెండు వేల పంతొమ్మిది model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం. మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, అన్ని కార్లు చూసుకున్నారు, అన్ని కార్లు అయితే చాలా బాగున్నాయి. డైరెక్ట్ ఈ రోజు కానీ రేపు కానీ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మీకు సంబంధించిన మెకానిక్ తెచ్చుకున్నా పర్లేదు. చూసుకున్న తర్వాత దానికి సంబంధించిన ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తా. రేట్ ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన ఆఫీస్ అంటే హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. కింద నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ డైరెక్షన్ దాంట్లో చూపించేస్తుంటుంది. Thank you.